Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను పిల్లలకి ఇప్పుడు వాతం చేస్తుంది, పిల్లలకి ఒంటి మీద దద్దుర్లు దద్దుర్లుగా వస్తుంది, వాళ్ళకి మోషన్ ఫ్రీగా కూడా కాదు. అందువల్ల ఒళ్ళంతా పిల్లలకి దద్దుర్లు వస్తుంది, ముఖం మీద, చేతుల మీద, వాటికి. దానికి ఇంట్లో చేసేది తీయగా ఉంటుంది, కారంగా ఉంటుంది, అది అన్నట్లు తయారు చేస్తాం. ఏంటి అది? అల్లం బర్ఫీ. అల్లం బర్ఫీ ఏం కావాలా? అల్లం బర్ఫీ తిన్నందువల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది, అజీర్తి ఉండదు, మళ్ళా పిల్లలు తీయగా ఉంటుంది, కారంగా ఉంటుంది, పిల్లలు ఇంతంత ముక్కలు చేస్తే చేసుకుని తినిపోతూ ఉంటారు అన్నట్లు. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఇదిగోండి బెల్లం. ఇది బెల్లం సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఒక కప్పు, పెద్ద కప్పు. అంత ముక్క అల్లం, అల్లం మిక్సీలో దంచి పెట్టుకున్నాను అన్నట్లు. ఎందుకంటే దీంట్లో కలిసిపోవాలా, అది కలిస్తే మనకి అల్లం బర్ఫీ తయారవుతుంది. అల్లం బర్ఫీ తయారవుతుంది. అంత నెయ్యి కూడా కావాలండి, అంత నెయ్యి కూడా కావాలా. అది ఏ విధంగా చేద్దాము ఏంటి అనేది చూపిస్తాను మీకు. పొయ్యి వెలిగిస్తాను. శ్రీరామ రక్ష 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 శ్రీరామ రక్ష. ఇదిగో ఇత్తడి మందం గిన్నె పెట్టుకోండి. మందం గిన్నె పెట్టుకున్నందువల్ల మనకి బాగా ఇదవుతుంది అన్నట్లు. ఏమవుతుంది, కింద అడుగంటకుండా ఉంటుంది. ఇదిగో బెల్లం, బెల్లం ఒక కప్పు అండి. ఓ పావు కిలో కొంచెం తీసాను. అదిగో చూడండి, ఇందులో చూపించాను. అల్లం బర్ఫీ దీంట్లో పట్టాను కదా, ఆ నీళ్లు పోస్తున్నా, ఆ నీళ్ళు పోస్తున్నా, ఇంకొంచెం కడిగి పోస్తున్నా అన్నట్లు. అదిగోండి అల్లం మిక్సీలో, ఈ మిక్సీలో పట్టానండి, దంచుకుని ఇందులో వేసుకుని అట్లా మెల్ట్ చేశాను. ఇది అల్లం, అల్లం చేసి మెత్తగా చేసి పెట్టానండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాల. చూపించండి నెయ్యి.
ఇదిగోండి నెయ్యి కూడా వేస్తున్నా. నెయ్యి వెయ్యాల, నెయ్యి వేస్తే అడుగంటదు, మనకి రుచిగా కూడా ఉంటుంది, baripi బాగా వస్తుంది. వేసాను నెయ్యి అన్నమాట. ఇది కొంచెం దగ్గరకు వచ్చినాక అల్లం వేసి బాగా తిప్పుతూ ఉండాలండి. ఇలా కరగపోవాల, తిప్పుతూ ఉండాల. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. విఘ్నేశ్వరుడికండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇదేంలా అడుగంటకుండానండి, అంతే. మనకు బీపీ ఉప్పు ఎక్కువగా తింటున్నాము, కూరల్లో ఉంటుంది, అన్నిట్లో ఉంటుందండి. కాకపోతే మనం ఏం చేయాలంటే మజ్జిగ అన్నంలోకి ఉప్పు వేసుకోకూడదండి. ఉప్పు వేసుకోకుండా కూర నంచుకుని మజ్జిగ అన్నం పెరుగన్నం తినచ్చు. కూర నంచుకుంటే మనకు ఉప్పు అవసరం లేదు. అప్పుడు ఉప్పు మన కూరల్లో వేసింది మనం మధ్యాహ్నంలో లేదు కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది. బ్యాలెన్స్ అయ్యి మనకి బాగుంటుంది అనమాట. బీపీ పెరగకుండా ఉంటుంది. బీపీ పెరగకుండా ఉండాలంటే మజ్జిగ అన్నంలో పెరుగన్నంలో ఉప్పు వేసుకోకుండా కూర నంచుకోండి. ఇది ఇప్పటిది కాదండి, మా ఫ్రెండు ఇప్పుడు గోదావరిఖనిలో ఎస్ఐ చేస్తుందండి శారద. తను నేను ట్రైనింగ్ వెళ్ళినప్పుడు అక్కడ మేమిద్దరం 9 నెలలు ఒక దగ్గరే కూర్చున్నాము, ఒక దగ్గరే పండుకున్నాము. చాలా ఫ్రెండ్షిప్. తను తన అక్క అక్క అనేది అన్నట్లు తను చెప్తా ఉండేది. నేను ఎప్పుడైనా ఉప్పు పెరుగులో అన్నం వేసుకుని అన్నం భోజనం కూడా మేమిద్దరమే చేసేవాళ్ళం, దూరంగా పోయేవాళ్ళం కాదు. అందరూ ఒక్కొక్క దగ్గర ఉంటే మేమిద్దరం తినేవాళ్ళం అన్నట్టు.
అప్పుడు ఏం చెప్పేదంటే, పద్మక్క ఉప్పు వేసుకోకు, ఉప్పు వేసుకుంటే నీకు బీపీ పెరుగుతుంది, పెరుగు కూర నంచుకో, పప్పు అన్నం ఉంటే పప్పు నంచుకో, కూర ఉంటే కూర నంచుకో, లేకపోతే పచ్చడి నంచుకో, ఏదన్నా నంచుకో, పెరుగన్నంలో మాత్రం ఉప్పు వేసుకోదు. అప్పటి నుంచి 50 సంవత్సరాల కిందటే చెప్పేదండి. మా చెల్లి అక్క అక్క అనేది ఇద్దరము ఉద్యోగంలో ట్రైనింగ్ 9 నెలలు ట్రైనింగ్ వెళ్ళాము. అప్పుడు అన్నట్టు పక్క పక్కన కూర్చునేవాళ్ళం. ఇప్పుడు ప్రజెంట్ గోదావరిఖని ఎస్ఐగా, గోదావరిఖనిలో చేస్తుంది ఎస్ఐగా, ట్రాఫిక్ ఎస్ఐగా చేస్తుంది అన్నట్లు. నా ఫ్రెండ్ చెల్లి కూడా. అదేనండి, ఇది చెప్తాము బీపీ ఎందుకు పెరగకూడదు, అది అప్పటి నుంచే తను చెప్తా ఉండేది తెలుసు, కానీ అశ్రద్ధ చేస్తాము. మనకి ఉప్పు పెరుగులో వేసుకోకుండా తినాలని తెలుసు, కానీ మనము అశ్రద్ధ చేస్తూ ఉంటామండి. ఇదిగో చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇది వేసేయాలండి. అల్లం దంచి ఇదిగో ఎట్లా మెత్తగా మిక్సీ పెట్టానో చూడండి. ఘాటు ఎక్కువగా తినాలనుకుంటే, ఎక్కువ ఘాటుగా కావాలా అనుకుంటేనేమో ఎక్కువ వేసుకోండి, లేకుంటే తక్కువ వేసుకోండి. కానీ ఎక్కువ వేసుకుంటే ఆరోగ్యానికి మంచిదండి, అందుకోసం చెప్తున్నాను. ఇదిగో చూపించండి, అదిగో చూసారా, అల్లం baripi, అల్లం baripi అంటారు ఇది. ఇదివరకేమో పంచదార వేసి చేసేవాళ్ళండి. పంచదార వేస్తే ఇప్పుడు షుగర్ ఉన్నోళ్ళు తినకూడదు. ఇప్పుడు ఈ అల్లం baripi షుగర్ ఉన్నోళ్ళు కూడా తినొచ్చండి, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. చూసారా ఎంత బాగా అయిందో. కొంచెం మిరియాల పొడి ఉంటే కూడా చల్లుకోవచ్చు, ఇంకా ఘాటుగా ఉంటుంది. పిల్లలు తినరని మిరియాల పొడి వేయటల్లా అంతే. ఇదిగోనండి, తొందరగానే అయిపోతుంది. మధ్యాహ్నం పూట తయారు చేసుకోండి. పొద్దున పూట వంట సాయంత్రం ఉంటుంది కదా, మధ్యాహ్నం ఖాళీగానే ఉంటాం కదా. మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు తయారు చేసి పెట్టుకుంటే వీలుగా చిన్నగా చేసుకోగలుగుతాం. ఎంత బాగుందో చూడండి. ఇదిగో ఈ విధంగా చేసుకుంటా ఉండాలి, అడుగంటకూడదు అన్నట్టు. నెయ్యి వేసామా అంటదు, కానీ చేసుకోవాలా. ఇప్పుడు ఇట్లా గిన్నెలో ఏం చేయాలా, నెయ్యి రాసుకొని పెట్టుకోవాలా ఇట్లా గిన్నెలో.
ఇట్లా నెయ్యి రాసి పెట్టుకుంటే మనకు తీయటానికి బాగా వస్తుందండి. ఇదిగో ఇట్లా రాసి పెట్టుకోండి, తీసేటప్పుడు బాగా వస్తుంది. ఇంకొంచెం నెయ్యి వేద్దాం ఇందులో కూడా. నెయ్యి వేస్తే టేస్ట్ ఉంటుంది, మళ్ళా మనకి తీయడానికి అడుగంటకుండా కూడా ఉంటుందండి. అడుగంటకుండా కూడా ఉంటుంది. ఇదిగో తొందరగానే అయిపోతుందండి. ఓన్లీ 10 మినిట్స్. అల్లం baripi తయారు చేసేది ఓన్లీ 10 మినిట్స్. పిల్లలకి చాలా బాగుంటుందండి. మందం గిన్నె పెట్టుకోండి. మందం గిన్నె ఇత్తడి ఉంటే అసలు అడుగంటదు. ఆరోగ్యానికి కూడా ఇత్తడి దాంట్లో చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు చూసారా ఎట్లయిందో? పిల్లలు ఇష్టంగా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టామనుకోండి తింటారు. లేహం మాదిరిగా కూడా ఇట్లా ఉంచితే లేహం మాదిరిగా అవుతుంది. ఒక జార్లో పెడితే ఒక్కొక్క స్పూను హల్వా మాదిరిగా తినేస్తారు, హల్వా మాదిరిగా తినేస్తారు. ఇదిగో ఈ నెయ్యి అనేది ఉడికి పైకి తేలుతుంది చూడండి, చూపించండి దగ్గరికి. ఉడుకుతుంది చూడండి, అలా ఉడకాలన్నట్లు. ఇదిగో ఉడుకుతుంది, ఆ విధంగా ఉడకాల. baripi ఉడికిందనుకో మనకి బాగుంటుంది. అల్లం baripi అంటారు ఇది. ఇది పూర్వం చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా అమ్ముతారండి. ఇప్పుడు ఇంట్లో ఎవరు తయారు చేయటం లేదు. తీసేద్దాం, పొయ్యి ఆపేద్దాం, ఇంకా అయిపోయింది. అదిగో హల్వా మాదిరిగా కూడా ఉంటుందండి. హల్వా ఇట్లా ఉంటేనేమో హల్వా మాదిరిగా అన్నట్లు. హల్వా మాదిరిగా ఉన్నా కూడా గిన్నెలో వేసుకుని పిల్లలు తింటారు. అట్లా కాకుండా పొయ్యి మీద నుంచి తీసేసానండి. అల్లం baripi, రుచికరమైన అల్లం baripi వాతానికి పనికొస్తుందండి. వాతానికి చాలా పనికొస్తుంది. పిల్లలు కారంగా తినరు. ఇప్పుడు బెల్లం వేసా, పంచదార వేసి కూడా చేసుకోవచ్చు. ఇది షుగర్ వాళ్ళు తింటే కూడా అండి, షుగర్ వాళ్ళు తింటే కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అల్లము షుగర్కి కూడా మంచిదండి. అల్లము షుగర్కి కూడా మంచిది.
ఇది అల్లం హల్వా కూడా ఇట్లా చేసేసి గిన్నెలో పెట్టుకుంటామండి. పెట్టుకుని అంటే పిల్లలు ఒక్కొక్క స్పూన్ తింటారు, ఒక్కొక్క స్పూను తింటారు అన్నట్టు. హల్వా అంటారు అది, అదేమో హల్వా అంటారు, ఇదేమో బర్ఫీ అంటారు. ఇది బాగా కాలుతుందండి, వెంటనే చేయొద్దు. ఇదిగోండి, ఇది ఆరిన తర్వాత కట్ చేసుకోండి, లేకుంటే హల్వా మాదిరిగా గిన్నెలో పెట్టుకుని తినండి, అది కూడా బాగానే ఉంటుంది. హల్వా, అల్లం హల్వా బర్ఫీ అంటారు అన్నట్లు. ఇది మా అమ్మ చిన్నప్పుడు చేసేదండి. ఇది ఒక ఎంత చేసినా కానీ మేము చాలా మంది కదా, ఇంతంత ముక్క తింటే అయిపోయేది, నిమిషంలో అయిపోయేది ఇంట్లో. ఇదిగోండి, ఇదిగోనండి అల్లం హల్వా, అల్లము బెల్లము హల్వానండి. ఇది కట్ చేస్తే ఆరిపోయిన తర్వాత అయితే కట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం చాలా టైం పడుతుంది, ఆరాలి కదా. చాలా బాగుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మనము అల్లం పెట్టినట్టు ఉంటుంది, బెల్లం పెట్టినట్టు ఉంటుంది, తీగ స్వీట్ మాదిరిగా ఉంటుందండి, స్వీట్ మాదిరిగా ఉంటుందండి. ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఈ విధంగా తయారు చేసుకోండి. ఇంకొంచెం ఆరాల, ఓ టైం పడుతుంది. చాలా బాగుందండి. ఇదిగో ఉండలు చేసి కూడా పెట్టచ్చు, ఇట్లా ఉండలు చేసి కూడా ఇదిగో అదిగోండి. ఈ విధంగా చేసుకోండి, పిల్లలకి పెట్టండి. అల్లం baripi పిల్లలకంతా దద్దులు దద్దులుగా వస్తుంది, అదంతా పోతుంది. మళ్ళీ వాతల్లో కడుపులో కూడా వాతం చేస్తుంది అన్నట్టు పిల్లలకి. తినరు, అన్నం తినరు, వాంతి వచ్చినట్టుగా ఉంటుంది, కానీ వాంతి రాదన్నట్లు. అందుకని అప్పుడు ఇవి పెట్టామనుకో మనకి జీర్ణశక్తి అవుతుంది, జీర్ణశక్తి అవుతుంది. కాబట్టి ఇది తయారు చేయండి, పిల్లలకి పెట్టండి. కొంచెం చల్లారాలండి, టైం పడుతుంది, కొంచెం చల్లారాల. ఇది చేసి పెట్టండి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారండి. అల్లం బర్ఫీ చేయాలా, అల్లం హల్వా, హల్వా కూడా అని కూడా అంటారు. అది మెత్తగా ఉంటేనేమో హల్వా అంటారు, ఎండిపోయి కొంచెం ఆరిన తర్వాత కట్ చేస్తే బర్ఫీ అంటారు. అది ఇది చేయండి, పిల్లలకి పెట్టండి. ఇది పిల్లలకి పెట్టాలని ఒక మంచి ఆలోచనతోటే చూపిస్తున్నా. ఇది ఎప్పుడో మా చిన్నప్పటిది చూపిస్తున్నా. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నాకు తెలిసినవి చేసి పెట్టాలా, చూపించాలా పిల్లలకి. మర్చిపోతున్నారు ఇవన్నీ కూడా, అందుకని అనమాట పాతవన్నీ చూపిస్తున్నా, పాతవన్నీ చూపిస్తున్నానండి. అదేనండి, ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.